హలో అందరికీ, ఆగండి ఆగండి ఆగండి, ఒక్కసారి ఈ వీడియో చూసి ఒక చిన్న లైక్ చేసి అలాగే కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి అబ్బా. ఫస్ట్ టైం చేస్తున్నాను ఇలా food challenge, నేను బాబు కలిసి.
ఎవరు ఫస్ట్ తింటారు, దీనికి టైం లిమిట్ ఏమీ లేదండి. ఫస్ట్ ఎవరు తింటారో వాళ్ళే విన్ అయినట్టు అనమాట. చూద్దామా ఎవరు ఫస్ట్ తింటారో. నాకు ఫస్ట్ టైం అనమాట ఇలా ఏదైనా food challenge చేయడము. అడిగారు, ఒకరు కామెంట్ చేశారు ఏదైనా food challenge చేయమని, వాళ్ళ కోసమే చేస్తున్నాను అనమాట స్పెషల్గా ఈ వీడియో అయితే. స్టార్ట్ చేద్దామా? Ready, 1 2 3 start. కొంచెం చిన్నగా తిన్నానా?
వాటర్ తాగొచ్చు.
నోట్లో కూడా వేసుకోండి నీట్గా.
ఇలా చూపి
అయిపోయా.
నా వల్ల అయితే కాదు ఫ్రెండ్స్, ఫస్ట్ టైం అని చెప్పా కదా ఇలా తినడము. నేను నార్మల్గా అయితే అసలు ఇన్ని పానీపూరీస్ కూడా తినలేను అనమాట. నాది ఇంకా ఒకటి మిగిలిపోయింది ఇలాగే. బాబు గెలిచాడు కదా, వాడైతే విన్ అయితే కొత్త బ్యాట్ కావాలని అడిగాడు, కొనిస్తలే నాన్న. మరి ఇంకేం చేస్తాను, తప్పదు కదా ఓడిపోయిన తర్వాత. ఓకే, మీరైతే వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి.